ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిరిగి అధికారంలోకి రావడం కోసం Chandrababu నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మాత్రం వీరోచితంగా పోరాటం చేస్తూ ఉంటుంది, అధికారంలోనికి వస్తుంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు ఇక తనను మించిన వ్యూహకర్త లేరు అన్న ఉద్దేశంతో కొన్ని పనులు చేస్తుంటారు. దానివల్ల Chandrababu నాయుడిని ఎవరు ఓడించాల్సిన పని ఉండదు. 5 ఏళ్ల తర్వాత ఆయనే ఓడిపోతూ ఉంటారు. ఇది ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు కొద్దిమేర ఇబ్బంది పడింది నిజం. వాళ్ళ కనీసం సేవ చేసుకునే భాగ్యం కూడా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లభించలేదు. గుర్తింపు కూడా తక్కువగా వచ్చింది. ఎన్నికల్లో Ycp ఓడిపోయింది. దీన్ని చూసిన తర్వాత Chandrababu నాయుడు ఈ ఎలక్షన్ని మరోలా అర్థం చేసుకున్నట్టుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మోడల్ మొత్తం ఫెయిల్ అయింది కాబట్టి కార్యకర్తలు, నాయకుల్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, ప్రజల్ని మొత్తం పార్టీ చుట్టూ తిప్పుకోవాలి అన్న ఆలోచనకు ఆయన వచ్చారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. అయితే ఆ అభిప్రాయం కరెక్ట్ కాదు, ఇంకో కోణం కూడా ఉంది అందులో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే TDP కేంద్ర కార్యాలయంలో దరఖాస్తులు స్వీకరించడం మొదలుపెట్టారు సమస్యలు ఉన్న వారి నుంచి. తొలుత ఏం చెప్పారు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ గ్రీవెన్స్ని ఏర్పాటు చేశారంటూ ప్రచారం చేసుకున్నారు. కానీ ఆ తర్వాత రోజు పేపర్లలో రాయడం మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి సమస్యలు చెప్పుకునేందుకు తండోపతండాలుగా ప్రజలు తరలి వస్తున్నారంటూ రాస్తూ ఉన్నారు. చాలా పాజిటివ్గా రాస్తూ ఉన్నారు. అక్కడ ఒక మంత్రిని కూడా రెగ్యులర్గా ఏదో ఒక మంత్రిని అందుబాటులో ఉంచుతున్నారు. ఒకరోజు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కూడా TDP కేంద్ర కార్యాలయంలో ఉంటూ ఈ వినతుల్ని, సమస్యల్ని పరిష్కరించేందుకు దరఖాస్తులు తీసుకుంటున్నారు, వినతి పత్రాలు తీసుకుంటున్నారని కూడా ఒక పాజిటివ్గా ప్రచారం చేస్తూ ఉన్నారు. చూసే వాళ్ళందరికీ చాలా బాగుంది కదా ఇది అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆందోళనకరమైన అంశం ఏంటంటే, అధికారిక వ్యవస్థని, అధికారుల వ్యవస్థని మొత్తం ధ్వంసం చేసి మొత్తం తెలుగుదేశం పార్టీ ఆక్రమించబోతోందా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ అధికారులు చేయాల్సిన పనుల్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆక్రమించబోతున్నారా? ప్రభుత్వ కార్యాలయాల్లో జరగాల్సిన పనులు TDP కార్యాలయంలో చేసేందుకు సిద్ధమవుతున్నారా అన్న ఆందోళన అయితే కలుగుతుంది. Chandrababu నాయుడు, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు 2 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇలాగే దరఖాస్తులు స్వీకరిస్తూ చిట్చాట్లో త్వరలోనే ప్రతి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా ఇలాంటి గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంకా కలెక్టరేట్లు ఎందుకు, ఎంఆర్ఓ కార్యాలయాలు ఎందుకు, ఇక ప్రభుత్వ కార్యాలయాల్లో స్పందన లాంటి కార్యక్రమాలు ఎందుకు? ప్రభుత్వ కార్యాలయాన్ని మూసేస్తే సరిపోతుంది కదా. రోజు ఒక మంత్రిని, ఒక ఎమ్మెల్యేని అందుబాటులో ఉంచినట్టుగానే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద కలెక్టర్లు, జిల్లాల్లోని TDP కార్యాలయాల వద్ద వీలైతే ఆ కలెక్టర్లు, ఎంఆర్ఓలు ఇలాంటి అధికారులంతా వచ్చి మా పార్టీ కార్యాలయం దగ్గర కూర్చోండి అని చెప్పొచ్చు కదా. ప్రభుత్వ కార్యాలయాన్ని మూసివేయచ్చు కదా.
సరే, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ప్రజల సమస్యల్ని తన వంతుగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తోంది అనుకుంటే అప్పుడు తన పార్టీ కార్యాలయాల వద్ద ప్రజల నుంచి ఇలాంటి దరఖాస్తులు, వినతి పత్రాలు తీసుకోవచ్చు. ఆ తర్వాత వీళ్ళే ఫాలోఅప్ చేయొచ్చు. కానీ ఒక అధికారంలో ఉన్న పార్టీ, అందులోనూ ముఖ్యమంత్రే, అందులోనూ మంత్రులే స్వయంగా తమ పార్టీ కార్యాలయంలో కూర్చొని ప్రజలంతా అక్కడికే రండి అన్న సంకేతాలు ఇస్తూ ఉంటే ఇక ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ కార్యాలయాలను ఏం చేయదలుచుకున్నారు? అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో పరిష్కారం కావాల్సిన సమస్యల్ని కూడా తన పార్టీ కార్యాలయం వద్దకు తెచ్చుకొని అక్కడ నుంచి తమ నాయకుల ద్వారా ఏదో ఫాలో అప్ చేయించేసి మొత్తం ఇక్కడ పనిచేస్తున్నది ప్రభుత్వం కాదు, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులే పనిచేస్తున్నారు, అధికారులు పనిచేయడం లేదు అన్న ఒక ఇంప్రెషన్ కలిగించి మొత్తం రాజకీయంగా లబ్ధి పొందాలని తెలుగుదేశం పార్టీ భావిస్తోందా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అయితే ఇలా లేదు. మా పార్టీ కార్యాలయాల దగ్గరికి వెళ్ళండి, మీరంతా ప్రజలంతా తండోపతండాలుగా అక్కడ దరఖాస్తులు ఇస్తే పరిష్కారం అవుతాయని అయితే ఎప్పుడూ చెప్పలేదు, అలాంటి పని కూడా చేయలేదు. ఒక అధికారంలో ఉన్న ఒక పార్టీ చెప్పి మరి, మంత్రులు ముఖ్యమంత్రులు చెప్పి మరి ఇలా మా పార్టీ కార్యాలయం వద్ద గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పిన తర్వాత ఒకవైపు ప్యారలల్గా సమాంతరంగా ప్రభుత్వ కార్యాలయాలకు సమాంతరంగా ప్రభుత్వ కార్యాలయాలు కూడా పనిచేస్తే, తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు కూడా ఈ సమస్యల పరిష్కారంలో ఇలా ఈ విధంగా పనిచేస్తే, ఇక ఒక ఇబ్బంది ఉన్న వ్యక్తి ప్రభుత్వ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన గ్రీవెన్స్కి వెళ్తారా, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్కి వెళ్తారా? తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్కి కాకుండా ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వెళ్తే పనులు జరుగుతాయా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయనిస్తారా లేదా అన్న ఆందోళన ప్రజల్లో కలిగించాలని చూస్తూ ఉన్నారా? కేవలం తెలుగుదేశం పార్టీ దగ్గరకు వచ్చి, మా పార్టీ కార్యాలయం దగ్గరకు వచ్చి మమ్మల్ని ప్రసన్నం చేసుకొని మా ద్వారా మాత్రమే మీరు పనులు చేయించుకోవాలి, నేరుగా ఒక రాజకీయ పార్టీ దగ్గరికి వచ్చి ఒక పార్టీ కార్యాలయం వద్దకు వచ్చి నిరీక్షించకుండా నేరుగా మీరు ప్రభుత్వ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి మీ సమస్యల్ని పరిష్కరించుకునే రైట్ ప్రజలకు లేదు అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చెప్పదలుచుకున్నారా? అసలు అధికారంలో ఉన్న ఒక పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద తొలుత కార్యకర్తల కోసం ఆ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే బాగానే ఉంది. కానీ ముఖ్యమంత్రి స్వయంగా జిల్లాలోని TDP కార్యాలయాల వద్ద కూడా ఇలాంటి గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తామని చెప్తూ ఉన్నారంటే ఇక ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఇక పడుకుంటున్నాయి, అయిపోయింది వాళ్ళ పని, అక్కడ పని జరగదు అన్న ఇంప్రెషన్, ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వెళ్తే పని జరగదు అన్న ఒక ఇంప్రెషన్ని ముఖ్యమంత్రి స్వయంగా ఇవ్వదలుచుకున్నారా? అది ముఖ్యమంత్రిగా ఆయనకు కూడా అవమానకరమే కదా. అంటే మొత్తం ప్రభుత్వాన్ని, రాజకీయ పార్టీని మొత్తం మిక్స్ చేసేసి మొత్తం ప్రభుత్వంలో జరిగే ప్రతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలా చేసి తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా లబ్ధి చేకూర్చుకోవడం తప్పించి మరి ఏదైనా మంచి ఉద్దేశం ఇందులో కనిపిస్తూ ఉందా? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారంటే కార్యకర్తల్ని, నాయకుల్ని నిర్లక్ష్యం చేశారు, ఓడిపోయారు అన్నది కూడా నిజమే. కానీ అది ఒక్కటే కారణం కాదు, ఇతర తప్పిదాలు జరిగాయి, అందుకని ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించారు. కానీ ఒకే ఒక్క కారణంతో జగన్మోహన్ రెడ్డిని ఓడించేశారు అని Chandrababu నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ భావించి ప్రభుత్వంలోనికి తమ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, పార్టీ కార్యాలయాల్ని కూడా ప్రభుత్వంలోనికి చొప్పించాలి, ప్రభుత్వం మీద దౌర్జన్యం చేయాలి, అజమాయిషీ చేయాలి మేమంతా అని అనుకుంటే మాత్రం చెప్పినట్టుగానే ఉంటుంది. Chandrababu నాయుడిని ఎవరు ఓడించాల్సిన అవసరం లేదు, 5 ఏళ్ల తర్వాత ఆయనే ఓడిపోయి ఇంటికి వెళ్తారు అన్న సిద్ధాంతం, అన్న అభిప్రాయం మళ్ళీ రిపీట్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. సో ప్రభుత్వ కార్యాలయాల్లో జరగాల్సిన పనులు ప్రభుత్వ కార్యాలయాల్లోనే జరగాలి. ప్రజల సమస్యల్ని ప్రభుత్వం ద్వారా పరిష్కరించాలన్నప్పుడు ప్రభుత్వ కార్యాలయాల వద్దే గ్రీవెన్స్ను బలోపేతం చేయాలి, అధికారులను ఇంకా గట్టిగా పనిచేయించే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా మా పార్టీ కార్యాలయం వద్ద ఇలాంటి గ్రీవెన్స్లు ఏర్పాటు చేస్తామని ఒక ముఖ్యమంత్రి అంటూ ఉన్నారంటే ఇది అవమానం.